మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు తన మీద చేసినటువంటి విమర్శల మీద పిఠాపురం తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎస్వీఎస్ఎన్ వర్మ గారు స్పందించారు. తాజాగా నెల్లూరు సిటీ నేతలతో నిర్వహించినటువంటి టెలికాన్ఫరెన్స్లో మంత్రి నారాయణ గారు మాట్లాడినటువంటి ఆడియో లీక్ కావడంతో వివాదం మొత్తం కూడా చెలరేగిపోయింది. మరి ఆ ఆడియోని ఎవరు లీక్ చేశారన్నది కూడా తెలియాలి. ఆ ఆడియోని మాజీ ఎమ్మెల్యే వర్మ గారు పూర్తిగా జీరో చేసినట్లు మంత్రి నారాయణ గారు చేసినట్టు వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీలో ఒక చర్చనీయాంశమైంది. వీటి మీద వర్మ గారు కూడా స్పందించాడు. కేవలం పవన్ కళ్యాణ్ కోసమే వర్మను జీరో చేశాం అని చెప్పేసి మంత్రి నారాయణ గారు వ్యాఖ్యానించాడు. ఆ ఆడియోలు కూడా బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మీరు కూడా ఒకసారి చూసుకోవచ్చు కావాలంటే. పవన్ కళ్యాణ్కి వర్మకు రోజు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. అక్కడ తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ నాయకులకి రోజు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది అని చెప్పేసి నారాయణ గారు ఆ ఆడియోలో చెప్పడం జరిగింది. తనను జీరో చేశారని వర్మ గత నాలుగు నెలలుగా చెప్పుకుంటున్నాడు అనేసి నారాయణ గారే చెప్పాడు. నా నియోజకవర్గంలో నన్ను కూటమి నాయకులు మంత్రులు జీరో చేశారని చెప్పేసి వర్మ గారు అనుకుంటున్నాడు అనేసి నారాయణ గారు ఆ ఆడియోలో చెప్పడం జరిగింది. పిఠాపురంలో వర్మ గారు ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వార్నింగ్ ఇచ్చాడు అని చెప్పేసి కూడా నారాయణ గారు గుర్తు చేశారు. అంటే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా, జనసేన పార్టీకి వ్యతిరేకంగా అక్కడ మాట్లాడకూడదు, వాళ్ళు చెప్పిందే చేయాలా, వాళ్ళు తన్నితే తన్నించుకోవాలా, తిడితే తిట్టించుకోవాలా, కొడితే కొట్టించుకోవాలా అన్న రీతిలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుడిని ఆ విధంగా కంట్రోల్ చేశారంట. అంతేకాకుండా జనసేన వాళ్ళు పిలిస్తేనే వర్మ వెళ్ళి మాట్లాడాలి, లేకుంటే సైలెంట్గా ఉండాలి అనేసి చంద్రబాబు నాయుడు గారు నుంచి ఆదేశాలు కూడా ఉన్నాయంట. అదేవిధంగా పార్టీ అంతర్గత విష విషయాల మీద ఏమీ మాట్లాడకూడదు ఎవరు కూడా. ఎవరైనా తెలుగుదేశం పార్టీ నాయకులు గీత దా దాటితే వ్యవహారం వేరేలా ఉంటుంది అని చెప్పేసి కూడా నారాయణ గారు హెచ్చరికలు కూడా చేశారు. ఎందుకంటే రీసెంట్గా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ రేషన్ బియ్యం మాఫియాకు సంబంధించి బీభత్సంగా మాట్లాడారు. ఎందుకంటే అదే నాదెండ్ల మనోహర్ గారికి సంబంధించినటువంటి శాఖ. మాటి మాటి తెలుగుదేశం పార్టీ నాయకులు నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఇలా ఆ రేషన్ బియ్యం అంతా కూడా ఇలా అడ్డదారిలో వెళ్ళిపోతుంది అని చెప్పేసి మాటి మాటికి దాన్ని బాగా మాట్లాడడం వల్ల పాప నారాయణ గారికి కోపం వచ్చినట్టుగా ఉంది. అక్కడ నాదెండ్ల మనోహర్ గారు నారాయణ గారికి ఫోన్ చేసి చెప్పారంట, అయ్యా నారాయణ గారు, మీ నాయకులు పదే పదే నా శాఖ గురించి నా గురించి మాట్లాడుతున్నారు, కొంచెం కంట్రోల్ చేయండి, లేకపోతే మేము కూడా మీ శాఖకు సంబంధించి మీ గురించి మాట్లాడాల్సి వస్తుందని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు నారాయణ గారికి ఫోన్ చేసి చెప్పారంట. ఇవన్నీ కూడా నారాయణ గారు ఆ ఆడియోలో చెప్పాడు. ఈ విధంగా నాదెండ్ల మనోహర్ గారు కూడా చాలా కోపంగా ఉన్నాడు, మీరు ఇలా మాట్లాడడం వల్ల ఆయన నా మీద కూడా గుర్రుగా ఉన్నాడు, మీ నాయకులు మీరు కంట్రోల్ చేయండి అని చెప్పేసి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు అని చెప్పేసి ఆ నాయకులు చెప్పడం జరిగింది.
దీని మీద అంబటి రాంబాబు గారు కూడా స్పందించాడు. పవన్ కళ్యాణ్ సొంతంగా గెలవలేదని, బలమైన ఓటు బలం ఉన్న వర్మ గారి త్యాగం వల్లే పిఠాపురంలో గెలవగలిగారు అని చెప్పేసి ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ గారి గెలుపుకు పూర్తి క్రెడిట్ వర్మ గారికి ఇవ్వాలి, అది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. వర్మ గారి సహకారం లేకపోతే పవన్ కళ్యాణ్ గెలవడం కష్టమయ్యేది, అసలు సాధ్యమయ్యేదే కాదు. ఎందుకంటే వర్మ గారు ఇండిపెండెంట్గా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి, అవి ఎవరికి తెలియంది ఏం కాదు. కాబట్టి వర్మ గారు ఈరోజు కూడా స్పందించాడు. ఈరోజు ఆయన మాట్లాడడం జరిగింది. ఎందుకంటే నారాయణ గారు మాట్లాడిన మాటలనే ఈయన డైరెక్ట్గా ఖండించకుండా ఇండైరెక్ట్గా ఖండించడం కూడా జరిగింది. మంత్రి నారాయణ గారి కామెంట్స్ మీద స్పందిస్తూ తెలుగుదేశం పార్టీకి తాను ఎప్పుడు ఫైర్ బ్రాండ్నే, ఎవడో కర్మ అంటే నాకేంటి, ఎవడో గడ్డి పరక వర్మ అంటే నాకేంటి, వర్మ అంటే ఏమిటో ప్రజా పిఠాపురం ప్రజానీకానికి బాగా తెలుసు. తెలుగుదేశం పార్టీలో తనది ఇరవై మూడు సంవత్సరాల ప్రయాణం, కూటమి బలోపేతం కోసం నేను ఎప్పుడు కూడా మౌనంగానే ఉంటున్నాను. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా సమాధానం చెప్పను. తనకు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ళకి బాగా తెలుసు. ఎవరో ఏదో అన్నారని తాను లక్ష్మణ రేఖ దాటను అని చెప్పేసి కూడా వర్మ గారు నారాయణ గారు మాటలకి కౌంటర్గా మాట్లాడడం జరిగింది. సో ఎవరు అవునన్నా కాదన్నా పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి వర్మ గారు వంద పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాడని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. మరి నారాయణ గారి వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి కాబట్టి ముందు ముందు ఈ కూటమి పార్టీల నాయకుల మధ్య ఏ విధమైన రచ్చ నడుస్తున్నది కూడా చూడాలి.